Nizamabad జిల్లా బాన్స్వాడ నియోజకవర్గంలోని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మోస్రా, చందూర్, వర్ని మండలాల కేంద్రాల్లో జహీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ తో కలిసి బాన్స్వాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి రోడ్ షో నిర్వహించారు. సందర్భంగా పోచారం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 9న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 100 రోజుల్లోనే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతవరకు పూర్తిగా అమలు చేయలేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను ప్రజలకు అందితే అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని, లేకపోతే హామీలు ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డిని ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ అంతకుముందు 5 ఏండ్లు ఎంపీగా పనిచేసిన కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్, బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ ఏ పని చేయలేదని, అందుకే ఓటు బుద్ధి చెప్పాలని చెప్పారు. ఎంపీగా అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేస్తూ మీ గొంతై ప్రజా సమస్యలను పార్లమెంట్లో వినిపిస్తానని అన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, పరిశ్రమల ఏర్పాటుకు, రైల్వే లైన్ కొరకు కృషి చేస్తానని అన్నారు.
కొంత నేను ఒకటే మా అక్కలకు, చెల్లెలకు, మా అన్నదమ్ములకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి అధికారులకు వచ్చినావు, 5 నెలలు అయిపోయింది. కేసీఆర్ గారు చేసిన దానికంటే ఎక్కువ చేస్తాంటే మా అక్కలు నమ్మిండ్రు, మా తమ్ముళ్ళు నమ్మిండ్రు. చెయ్యు, మేము కూడా ఏమడి ఉంటాం. నువ్వు ఇవన్నీ నేను చెప్పినటువంటి అన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తే నా ఓటు కూడా రేవంత్ రెడ్డికి ఇస్తాం. మనం అందరం రేవంత్ రెడ్డికి ఇస్తాం. ఒకవేళ నేను చెప్పిన అమలు చేయలేదని అనుకుంటే మా బిడ్డలకు, మా అక్కలకు చెప్తున్నాను, మళ్ళొకసారి మోసపోకండి, మళ్ళొకసారి మోసపోకండి, ఈ దొంగలు నమ్మకండి.
మరి నన్ను గెలిపిస్తే మీలో ఒక కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా నేను ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు. మరి ఈ ప్రాంతంలో గతంలో 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ గారు, కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేసారో మీకు తెలుసు. వాళ్ళు చెయ్యని నేను చేసి చూపిస్తా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు వచ్చిన ప్రభుత్వ ఫండ్స్ ని వెనకకు పంపించిన వ్యక్తులు వాళ్ళు. మీరందరు నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే పార్లమెంట్లో నేను కొట్లాడి రైల్వే లైన్ తెచ్చి ముందు పెడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రైల్వే లైన్ వస్తే మనకి ఏం లాభపడుతుంది అంటే ఈ ప్రాంతంలో కంపెనీలు వస్తాయి, మన ప్రాంత ప్రజలకు అందరికీ జాబ్స్ వస్తాయి. మరి అందుకనే మరి మీరందరూ ఒకసారి ఆలోచించి నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.